హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇన్ని రోజులు నా సీరియల్ విరామం కోసం ప్లీజ్ సబ్ క్షమించండి. ఇక సీరియల్లోకి వెళ్తే షాక్ కొట్టిన రుద్రాణిని ఓదారుస్తున్న రాహుల్కి స్వప్న మీ అమ్మని కాపాడింది నేనే, మీరిద్దరూ నాకు రుణపడి ఉన్నారు అని చెప్పి వెళ్తుంది. తరువాత రుద్రాణి రాహుల్ను చం నన్ను చంపడానికి ప్లాన్ చేస్తావా అని చెప్పి కర్రతో బాదుతుంది. తర్వాత కళ్యాణ్ అప్పు బట్టలు సర్ది ట్రైనింగ్కి పంపించడానికి రెడీ చేస్తూ ఉంటాడు. ఇంతలో అపర్ణ కళ్యాణ్కి ఫోన్ చేసి అవుట్ హౌస్ తాకట్టు పెట్టిన సంగతి నీకు తెలుసా కళ్యాణ్, మీ వదిన నీకు అన్నీ చెప్తుంది కదా, ఈ విషయం కూడా చెప్పిందా అని చెప్పి అడుగుతుంది. అందుకు కళ్యాణ్ నాకేం తెలియదు పెద్దమ్మ, అయినా తాకట్టు ఎందుకు పెట్టారు అని అడిగేలోపే అపర్ణ నేను ఇలా ఫోన్ చేసి నిన్ను అడిగిన సంగతి ఎవరికి చెప్పకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తరువాత కావ్య ఇంట్లో అందరికీ కాఫీ ఇస్తుంటుంది. ఇంతలో కొరియర్ బాయ్ వచ్చి కొరియర్ అని చెప్పి అంటాడు. అమ్మమ్మ గారు ఏంటో ఆ కొరియర్ చూడమ్మా కావ్య అనగానే కావ్య వెళ్ళి కొరియర్ తీసుకొని చూస్తుంది. అమ్మమ్మ గారితో అమ్మమ్మ గారు ఇది కోర్టు నోటీస్ అమ్మమ్మ గారు అని చెప్పి అంటుంది. ఎవరు పంపించారు అనగానే అంతలో ప్రకాశం ధాన్యలక్ష్మి ఇద్దరూ వస్తారు. ప్రకాశం నేనే ఇచ్చానుమా కోర్టు నోటీస్ అని చెప్పి అంటాడు. ప్రకాశం అమ్మ అమ్మగారు వచ్చి ఎందుకు ఇచ్చావు అనగానే ధాన్యలక్ష్మి మా ఆస్తి వాటా కోసం మేము కోర్టు నోటీస్ ఇచ్చాము అని చెప్పి అంటుంది. అందుకు అపర్ణ ఇంటి పెద్ద దిక్కైన మామయ్య గారు హాస్పిటల్లో బాధపడుతూ ఉంటే మీరు కోర్టులో కేసు ఆస్తి అని గొడవ పడుతున్నారా అని చెప్పి అరుస్తుంది. అంతలో అమ్మమ్మగారు వచ్చి ఏం ప్రకాశం నువ్వు ఏం చేసిన ఏం చేశావు, నువ్వు చేసిన పని కరెక్టేనా అని చెప్పి అడుగుతుంది. ఇంటి పరువు తీస్తావా అనగానే అంతలో రుద్రాణి చేసిందంతా కావ్య అయితే అన్ననంటావేంటమ్మా అని చెప్పి అంటుంది. అందుకు కావ్య రుద్రాణి మీరు నోరు మూస్తారా కొంచెం అని చెప్పి అంటుంది. దానికి రుద్రాణి తిరిగి వాదన పెట్టుకుంటూ ఉంటే రాజు వచ్చి అత్త నోరు మూయమంటే మళ్ళీ నోరు తెరవద్దు అని అర్థం అని చెప్పి తన్నే నోరు మూయిస్తాడు. అంతలో ధాన్యలక్ష్మి నేను చేయాల్సింది నేను చేశాను, మా వా మా ఆస్తిలో వాటా కోసం మేము కోర్టుకు వెళ్లాల్సిందే, లేకపోతే నీ కోడలు చెప్పినట్టు మా చేతిలో చిప్పలు మిగులుతాయి అని చెప్పి అని వెళ్ళిపోతారు. తర్వాత సుభాషు అపర్ణ గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటే కావ్య వచ్చి మావయ్య చిన్న మావయ్యని మీరే సర్ది చెప్పండి మావయ్య అని చెప్పి అడుగుతుంది. దానికి అపర్ణ కావ్యను తిడుతుంది, చేసిందంతా ఇప్పుడు చేసేసి ఇప్పుడు మమ్మల్ని మీ మావయ్య మీ మావయ్యని సర్దమంటావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.